మనమందరం ఒక దశాబ్ద కాలం కోరి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం కబంధ హస్తాల్లో ఉన్నటువంటి ఆ పాలన నుంచి చెర విడిపించుకొని ఒక ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ ప్రజాప్రభుత్వంలో సకల సదుపాయాలతో కూడినటువంటి విద్యా వైద్యం ప్రజలకి ప్రాధాన్యత క్రమంలో అందించాలనేటువంటి లక్ష్యంతో కొన్ని కార్యక్రమాలు పెట్టుకొని ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగా ప్రధానంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ బ్రాండ్గా ఉన్నటువంటి Young India integrated residential schools ఈ రాష్ట్రంలో శాంక్షన్ చేసుకొని ఆ స్కూల్స్ ద్వారా లక్షలాది మంది విద్యార్థులకి ప్రపంచ స్థాయి విద్యా బోధన అందించడమే కాకుండా అద్భుతమైనటువంటి ప్రజ్ఞా పాఠవాలతో ప్రపంచంతో పోటీ పడటం కోసం కావలసినటువంటి ఏర్పాట్లని ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్లో పొందుపరచడం జరిగింది. ముందుగా ఆ రోజు మేము అనౌన్స్ చేసినప్పుడు చాలామంది హాస్యాస్పదంగా చూశారు, ఇది సాధ్యమా అని, ప్రకటనకే పరిమితం అవుతుందని, లేకపోతే ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ప్రతి మండలానికి మూడింటికి తగ్గకుండా ఎల్కేజీ టు పీజీ వరకు అనౌన్స్ చేసినటువంటి కాలేజీలానే ఇది కూడా అయిపోతుందేమో, ఒట్టిగా ప్రకటనలు చేసి వదిలేస్తారేమో అని అనుకున్నారు. కానీ అలా కాకుండా సంకల్ప బలంతో, చిత్తశుద్ధితో వీటిని ముందుకు తీసుకొని పోవాలనేటువంటి ఆలోచనతోనే ముందుగా యాభై ఎనిమిది స్కూల్స్ని, ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని రాష్ట్ర వ్యాప్తంగా శాంక్షన్ చేయటం జరిగింది. అందులో ఈ మధిర శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి బోనకల్ మండలంలో ఉన్న లక్ష్మీపురం గ్రామంలో ఉన్నటువంటి ఈ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఉంది. యాభై ఎనిమిది స్కూల్స్ శాంక్షన్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్కూల్స్ పైన ఉన్నటువంటి డిమాండ్ ప్రజల నుంచి పెద్ద ఎత్తున అర్జీలు రావటంతో, సరే ఆర్థిక భారం అయినప్పటికి కూడా మన సంపద, మన ఆలోచన మొత్తం కూడా పిల్లల భవిష్యత్తు కోసమే కదా, వారి భవిష్యత్తే మన భవిష్యత్తుగా భావించాలి కదా అని వారి భవిష్యత్తుని మా బాధ్యతగా తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే యావత్ క్యాబినెట్ కానీ పిల్లల భవిష్యత్తే మా బాధ్యత అని చెప్పి వారి కోసం అదనంగా మరొక నలభై ఏడు స్కూల్స్ని ప్రాసెస్ చేసి శాంక్షన్ చేస్తూ ఉన్నాం. మొత్తంగా ఈ సంవత్సరమే నూట ఐదు స్కూల్స్ని, ఇటువంటి స్కూల్స్ని రాష్ట్ర వ్యాప్తంగా శాంక్షన్ చేసుకొని ముందుకు పోతూ ఉన్నాం. ఒక్కొక్క స్కూలు మీ అందరికీ తెలిసిందే, కావలసినటువంటి రెసిడెన్షియల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండాల్సినటువంటి ఇంగ్లీష్ మీడియంతో సిలబస్తో పాటు స్పోర్ట్స్ సంబంధించినటువంటి అన్ని ఫెసిలిటీస్, క్రికెట్ స్టేడియం కానీ, ఫుట్బాల్ స్టేడియం కానీ, ఇతరత్ర ఇండోర్ గేమ్స్ కానీ, ఇతరత్ర అవుట్డోర్ గేమ్స్ కానీ అన్నీ కూడా అందులో ఉండేటట్టుగా పెద్ద ఎత్తున డిజైన్ చేసి కనీసం ఇరవై ఐదు ఎకరాలు ఉండేటట్టుగా ఈ స్కూల్స్ అన్నింటినీ డిజైన్ చేయటం జరిగింది. ఆ స్కూల్ ప్రాంగణంలోనే పిల్లలకి విద్యా బుద్ధులు నేర్పించేటువంటి టీచింగ్ స్టాఫ్ కూడా, రెసిడెన్షియల్ క్వార్టర్స్ కూడా వాళ్ళకు కూడా అందులోనే పొందుపరచడం జరిగింది. వాళ్ళెవరూ బయట నుంచి రావటం, విద్యార్థులు వదిలేసి వెళ్ళటం కాకుండా పాఠాలు చెప్పేటువంటి ప్రతి టీచర్ కూడా అదే పాఠశాలలో ఉండేటట్టుగా వాళ్ళకు కూడా రెసిడెన్షియల్ క్వార్టర్స్ అందులోనే పొందుపరచడమే కాకుండా ఆ స్కూల్ మెయింటెనెన్స్కి కావాల్సినటువంటి విద్యుత్తును చూసేటువంటి వాళ్ళు కానీ, మంచినీటి వసతిని చూసేటువంటి వాళ్ళు కానీ, ఆ స్కూల్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ చూసేటువంటి వాళ్ళకు కూడా అందులోనే రెసిడెన్షియల్ ఏర్పాటు చేసి అక్కడే ఉండి ఆ పాఠశాలకు కావాల్సిన ఏర్పాట్లు నిరంతర పర్యవేక్షణ జరిగేటట్టుగా దాంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. చివరికి యాంపీ థియేటర్ను కూడా అందులో పెట్టడం జరిగింది.
వికీపీడియా ప్రకారం.
ఈ పాఠశాలలో డిజిటల్ క్లాస్ రూమ్స్, వాటితో పాటు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉండేటట్టుగా సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్లో కూడా ఒక డిఫరెంట్ లెవెల్లో టీచింగ్ ఉండేటట్టు ఎక్స్పర్ట్స్ని ఇందులో నియమించేటువంటి ప్రక్రియ కూడా దీంట్లో ఏర్పాటు చేయటం జరుగుతుంది.
నీట్ కానీ లేకపోతే ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని తర్ఫీదిచ్చేటువంటి అధ్యాపక బృందాన్ని కూడా ఇందులో ప్రత్యేకంగా నియమించడం జరుగుతుంది. ఈ పాఠశాలలో చేరినటువంటి విద్యార్థి పన్నెండవ తరగతి వరకు ఇక్కడే చదువుకొని మెరికల్లాగా తయారై ప్రపంచానికి అద్భుతమైనటువంటి మేధస్సుతో కూడినటువంటి మానవ మానవ వనరులు అందించడమే ఈ Young India integrated residential schools యొక్క కాన్సెప్ట్. సానబట్టిన వజ్రాల్లాగా తయారు చేసి అత్యంత విలువైనటువంటి మానవ వనరులుగా మనం ఇక్కడ నుంచి బయటకు తీసుకొని వస్తే అతని మేధస్సుతో ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కాదు ప్రపంచానికి కూడా తన జ్ఞానాన్ని అందించగలిగే స్థాయిలో విద్యా బుద్ధులు ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఏర్పాటు చేయబడ్డాయి. నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ స్థాయిలో ఇంత స్టాండర్డ్స్తో ఎక్కడా రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు. ఈ Young India integrated residential schools నూట ఐదు స్కూల్స్ సంబంధించి దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి కార్యక్రమాన్ని విద్య కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ప్రజల కోసం వెచ్చించడానికి సిద్ధంగా ఉంది అని ఈ సందర్భంగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ రా ఈ దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం తెలంగాణకు వచ్చి తెలంగాణ మోడల్లో ఈ దేశంలో విద్యాబుద్ధులు నేర్పాలి అని చెప్పేటువంటి స్థాయిలో అందరూ ఇక్కడికి వచ్చి చూసిపోయే విధంగా ఈ పాఠశాలలు ఉంటాయి. నిజంగా ఇటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి అందించేటువంటి అవకాశం, భాగ్యం ఈ రాష్ట్ర ప్రజలు ఈ ప్రజాప్రభుత్వానికి కలిగించారు. మీరు కలిగించినటువంటి మీ దీవెనలతో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం ప్రతి రూపాయ పోగేసి ప్రజల భవిష్యత్తు కోసమే, వారి జీవన స్థితిగతులు మెరుగుపరచడం కోసమే ఖర్చు పెట్టే కార్యక్రమంలో భాగంగా ఇటువంటి స్కూల్స్ని డిజైన్ చేసి ఈరోజు మనం మొదలు పెట్టుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ భూమి పూజ, ఆనాడు ఇక్కడ శిలాఫలకం వేశాం, ఆ తర్వాత టెండర్ పిలిచాం, పనులు మొదలుపెట్టే కార్యక్రమానికి ఇక్కడ నాంది పలికాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ప్రక్రియ. ఇది ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మొదటి దశలో కనీసం ఒక్క స్కూలు తగ్గకుండా ఇటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ పాఠశాలల్లో డైట్ కానీ లేకపోతే టీచింగ్ కానీ ఒక ఆరోగ్యవంతమైనటువంటి మెదడు, శారీరక దారుఢ్యం పెరగటానికి కావాల్సిన విధంగా ఏర్పాట్లు ఉంటాయి. న్యూట్రిషియస్ ఫుడ్తో పాటు అతనికి మంచి మేధో సంపద పెరగటం కోసం కావలసినటువంటి టీచింగ్ను కూడా ఈ ప్రాంగణాల్లో ఏర్పాటు చేయబడతాయి. ఇది రాష్ట్ర ప్రజలు గర్వించదగే స్థాయిలో Young India integrated residential schools ఉంటాయి. ఆ స్థాయిలో దీన్ని ఏర్పాట్లు చేయబోతా ఉన్నాం, చేస్తామని కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు, నమస్కారం.